Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. అండ్ ఈరోజు ఏమేమి ఐటమ్స్ తెచ్చానో చూసేద్దామా? ఇవన్నీ వచ్చేసి sling bags and tote bags అనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చేసాను. చాలా క్వాలిటీగా ఉన్నాయి అండ్ 4+ రేటింగ్తో అయితే ఉన్నాయండి. ఇవన్నీ వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. Let's go for the video. ఇది వచ్చేసి ఫస్ట్ వన్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి టోటే బ్యాగ్ అండి. చాలా పెద్దది, ఎంత స్పేషియస్గా ఉందో చూడండి. ఇందులో బుక్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, అంబరిల్లా కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. బుక్స్, వాటర్, అంబరిల్లా అన్నీ పడతాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి చాలా స్పేషియస్గా ఉంది. క్వాలిటీ అయితే బాగుంది. అండ్ ఇక్కడ జిప్ కూడా ఒకటైతే ప్రొవైడ్ చేశారు. జస్ట్ ఇది వచ్చేసి వన్ పోర్షనే ఇచ్చారండి, కనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి లోపల ఇంకొక చిన్న పౌచ్ లాగా ఇచ్చారు, చిన్న పాకెట్ లాగా. దీనికైతే జిప్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు. దీనికి జిప్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు. ఇది వచ్చేసి ఇక్కడైతే ఒక జిప్ అయితే ఉంది. చాలా స్పేషియస్గా ఉంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా అయితే యూస్ఫుల్ అవుతుందండి. ఇదంతా కూడా వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్. ఎలిఫెంట్ వచ్చేసి ఫ్లవర్స్ అండ్ అన్ని కలర్స్ దీనిలో మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. చాలా చాలా క్వాలిటీగా ఉంది. అసలు ఎవ్వరూ అయితే మిస్ అవ్వద్దు. టోటే బ్యాగ్స్ కోసం వెతుకుతున్నట్టయితే ఇదైతే ఆర్డర్ పెట్టేసుకోండి. నేను అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేసేస్తాను. ఎవరికి ఏదైతే కావాలో అదైతే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇదైతే నేను 100% రికమెండ్ చేస్తానండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. చాలా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇందులో బట్టలు కూడా పెట్టుకోవడానికి చాలా పెద్దదిగా ఒక 2-3 పేర్స్ అయితే చక్కగా సెట్ అవుతుంది. ఇది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది వచ్చేసి సెకండ్ వన్.
ఇదిగోండి స్లింగ్ బ్యాగ్, ఇది అడ్జస్టబుల్ అనమాట. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇచ్చారు. ఇది అడ్జస్ట్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. ఇదిగోండి ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి జస్ట్ సెల్ పౌచ్, సెల్ పెట్టుకోవడానికి అండ్ ఇక్కడ ఏమైనా క్యాష్ తీసుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. ఇది పిల్లలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. దీని మీద వచ్చేసి ఫ్లవర్ ప్రింటింగ్ అండ్ బర్డ్స్ వచ్చాయి, ప్రింటింగ్తో వచ్చాయి ఇది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి సెల్ అనేది పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సెల్ మనీ తీసుకొని వెళ్ళడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లోపల క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా మందంగా కూడా ఉందన్నమాట. ఇది చాలా తక్కువ కాస్ట్లో వచ్చింది. ఇదిగోండి దీనిలో సైజెస్ అయితే అవైలబుల్గా లేవు. ఇది చిన్నపిల్లలకు కూడా చాలా బాగా యూస్ అవుతుంది. జస్ట్ తగిలించుకొని మనీ ఏదైనా పెట్టుకొని వెళ్ళడానికి చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఎవరైతే మిస్ అవ్వద్దు. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది కూడా టోటే బ్యాగ్ అండి, ఫోల్డబుల్ అనమాట. హ్యాపీగా ఫోల్డ్ చేసి చిన్న దానిలో తీసుకెళ్ళొచ్చు. వచ్చేటప్పుడు ఏదైనా లగేజ్ పెట్టుకొని రావచ్చు. దీనికి ఒక జిప్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ప్రింటింగ్ చూడండి. ఇది వచ్చేసి ప్రింటింగ్ అనమాట. ఇది వచ్చేసి ప్రింటింగ్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంది, క్లాత్ క్వాలిటీ. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి జస్ట్ దీనికి లోపల ఇన్సైడ్గా జిప్స్ కూడా ఏం లేవన్నమాట, జస్ట్ ఒకటే ఇచ్చారు. దీనిలో బుక్స్, వాటర్ బాటిల్ అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఒక జిప్ అయితే ప్రొవైడ్ చేశారు ఇక్కడ. క్వాలిటీ అయితే బాగుందండి. నేను చూపించే అన్నిట్లో కొన్నిట్లో అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, కొన్నిట్లో అయితే లేవండి. సో ఎవరికి ఏది కావాలి అనుకుంటే కనుక అదైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే బాగుంది. Next one, ఈ వీడియోలో టోటే బ్యాగ్స్ ఎక్కువగా పెట్టానండి, ఎందుకంటే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది. టోటే బ్యాగ్స్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో అందుకని ఇవే ఆర్డర్ పెట్టి తెప్పించాను. ఇవన్నీ కూడా 4+ రేటింగ్లో అయితే ఉన్నాయండి. నేను చూసినప్పుడు వర్క్ వచ్చిద్దేమో అనుకున్నాను, కానీ ఏంటంటే ఇది ప్రింటింగ్ వచ్చింది. చూడండి ఎంత పెద్దగా ఉందో ఇదైతే. ఫస్ట్ చూపించింది అయితే మొత్తం థ్రెడ్ వర్కే వచ్చింది దాని మీద, ఇది మాత్రం ప్రింటింగ్తో వచ్చింది. దీనికి జిప్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. లోపల జిప్స్ అయితే ఏం లేవండి, జస్ట్ ఓన్లీ వన్ పోర్షన్ అనమాట. చాలా థిక్గా ఉంది ఇది, చాలా థిక్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత స్పేస్ అయితే ఉంది, ఎంత స్పేషియస్గా ఉంది చూడండి, చాలా స్పేషియస్గా ఉంది. ఇందులో ఎన్నైనా పెట్టుకోవచ్చు, బుక్స్ కానీ బట్టలు కానీ ఏమైనా పెట్టుకొని తీసుకెళ్ళచ్చు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది అండ్ థిక్గా కూడా వచ్చింది. సో ఎవరు అయితే మిస్ అవ్వద్దు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. ఇదిగోండి, ఇదేమో ప్రింటింగ్ అనమాట, ఇదేమో థ్రెడ్ వర్క్ మొత్తం. ఇది డిఫరెన్స్ రెండిటికి. అలాగే కాస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. కానీ ఇదైతే చాలా బాగుందండి, మొత్తం థ్రెడ్ వర్కే వచ్చింది. సైజ్ కూడా దీనికన్నా ఇది కొంచెం పెద్దగా ఉంది. సో పెద్ద సైజెస్ కావాలి అనుకుంటే కనుక చూసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాము. వావ్, కలర్ అయితే సూపర్గా ఉంది కదండి. బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇదైతే చాలా బాగా నచ్చుతుంది. స్లింగ్ బ్యాగ్ అనమాట. ఇదిగోండి ఎంత స్టైలిష్గా ఉందంటే చాలా బాగుంది క్వాలిటీ, ఎంత స్టైల్గా ఉందో చూడండి. బ్లాక్ కలర్ అండ్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్లో చైన్స్ అనేవి ఇచ్చారు. ఓపెన్ చేస్తాను. ఇక్కడ ఒక బటన్ అయితే ప్రొవైడ్ చేశారు.
సో ఇదైతే మనము పెంచుకోవచ్చు అనమాట. ఈ చైన్స్ ఎంత కావాలంటే అంత లెంత్ పెంచుకోవచ్చు. సింగిల్ లైన్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే డబల్ లైన్స్ అయినా పెంచుకోవచ్చు. ఇదిగోండి జిప్స్ ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూద్దాము. ఇదిగోండి ఇక్కడ ఒక పోర్షన్ అయితే జిప్ ఇచ్చారు. ఇక్కడ మధ్యలో జాయిన్ గ్యాప్ అయితే లేదనమాట. మధ్యలో ఇది గ్యాప్ అయితే ఉంది, అంటే రెండు కలిసిపోయి ఉంటాయి, ఒకే పోర్షన్లో ఉంటుంది. ఇదైతే జిప్స్ ఇచ్చారు, చేంజ్ ఏదైనా వేసుకోవడానికి ఇదైతే వీలుగా ఉంటుంది. చాలా స్టైల్గా ఉంది ఇదైతే. క్వాలిటీ కూడా బాగుందండి. ఎవరికైనా బ్లాక్ కలర్ కావాలి అనుకుంటే కనుక హ్యాపీగా ఇదైతే పర్చేస్ చేయండి. ఇదైతే ప్రిఫర్ చేస్తాను. చాలా చాలా బాగుంది. ఇదిగోండి గోల్డ్ కలర్లో చైన్స్ ఎంత పెద్ద కావాలంటే అంత పెద్ద మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అనమాట. Sling bag and hand bag 2 in 1 అనమాట. థ్రెడ్స్ అనేవి లోపల ఉన్నట్టున్నాయి, ఒకసారి ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి థ్రెడ్స్ అనేవి లోపల ఇచ్చారు. సో మనం ఏంటంటే ఇక్కడ ఇలా జాయింట్ చేసుకోవచ్చు. ఇంకోండి హ్యాండ్ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్గా యూస్ చేసుకోవచ్చు అండ్ స్లింగ్ బ్యాగ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. లెంత్ అయితే మనం పెంచుకోవచ్చు. ఇక్కడ ఇది ఇచ్చారు బెల్ట్ లాగా, దీన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటే ఎంత కావాలంటే అంత అయితే లెంత్ వస్తుంది. సో ఇది క్వాలిటీ ఎలా ఉంది అనేది ఒకసారి చూపిస్తాను. లెదర్ అయితే బాగుంది. అండ్ ఇక్కడ ఒక పోర్షన్ అయితే ఇచ్చారు, ఇందులో మొబైల్ చేంజ్ ఏమైనా వేసుకోవచ్చు. ఇదొకటి 1, ఇదొకటి 2, 2 పోర్షన్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇదొకటి 3 పోర్షన్స్. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇంకొక జిప్ అయితే ఇచ్చారండి.
ఇదిగోండి, చాలా స్మూత్గా ఉంది లెదర్. సేమ్ లెదర్ బ్యాగ్ ఎలా ఉందో అలాగే ఉంది. కాకపోతే మన Meeshoలో ఏంటంటే కాస్ట్ తక్కువలో వచ్చింది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. పోర్షన్స్ కూడా ఎక్కువ వచ్చాయి. 1 2 3 మొత్తం 4 అయితే వచ్చాయి. ఇవి మనీ పెట్టుకోవడానికి, మొబైల్స్ పెట్టుకోవడానికి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా హ్యాండ్ బ్యాగ్స్ కోసం వెతుకుతున్నట్టయితే ఇది sling bag and hand bag కూడా యూజ్ అవుతుంది. సో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇంకొక నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాము. Next item and last item. Subscribe చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి లైక్ అయితే చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ పేరుతోటి ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ కూడా ఉన్నాయండి. ప్లీజ్ వాటిని కూడా ఫాలో చేయండి. మీకు కింద లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి ఫాలో అయితే చేయండి. ఫేస్బుక్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి, ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళు కూడా ఫాలో చేయండి. అండ్ ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఇస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లాస్ట్ వన్ అనమాట. ప్యాకింగ్ చూడండి ఎంత నీట్గా చేశారో. ఇదైతే ప్లాస్టర్ కూడా చాలా టఫ్గా ఉంది. 4 సైడ్స్ అయితే ప్లాస్టర్ చేశారు. ఇదిగోండి, ఇది కూడా ప్రింటింగ్ అనమాట. వెడల్పు తక్కువ పొడుగు ఎక్కువలో ఉంది. ఇవి వచ్చేసి peacocks and flowers and leaves అన్నీ ఉన్నాయి. దీనికి జిప్స్ అయితే ఏం లేవు, జస్ట్ జిప్ ఉంది. ఓకే సారీ, ఇదిగోండి జిప్ ఒకటి అయితే ప్రొవైడ్ చేశారు, ఫోల్డ్లో ఉంది. సో నాకు కనిపించలేదు, అతను జిప్స్ లేవన్నాను. ఇదిగోండి ఇలా జిప్ అయితే వేసి మనం క్యారీ చేసేసుకోవచ్చు. అయితే ఇవేంటంటే మనీ అవి పెట్టుకోవడానికి అయితే కుదరదండి. జస్ట్ ఇవేంటంటే బుక్స్, వాటర్ బాటిల్, చదువుకునే పిల్లలకి లైబ్రరీకి అలా వెళ్ళేటప్పుడు బ్యాగ్ మొత్తం తీసుకెళ్లకుండా బుక్స్ వరకు, వాటర్ బాటిల్ అండ్ అంబ్రిల్లా అవి పెట్టుకోవడానికి అయితే స్పేషియస్గా ఉంది. క్వాలిటీ అయితే నమ్మరు నిజంగా, లోపల ఎంత బాగుందంటే ఇదైతే క్లాత్ అయితే అద్దరిపోయిందండి. క్వాలిటీ సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది. ఇదైతే 100% రికమెండ్ చేస్తానండి, ఎవ్వరూ అయితే మిస్ చేసుకోవద్దు. ఇలాంటి బ్యాగ్స్ కోసం వెతుకుతున్న వాళ్ళైతే తప్పకుండా పర్చేస్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నేను ఇప్పుడు చూపించిన అన్నిట్లో కూడా మీకేది నచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ మన ఛానల్ నుంచి ఇంకా ఇంకా వస్తూ ఉంటాయండి. మీకేమన్నా reviews కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి, నేను వాటిని కూడా reviews అయితే ఇస్తాను. అండ్ మళ్ళీ మరొక మంచి కలెక్షన్స్తో మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.